Satti, how are you? Super Satti, long time. నేను నేను వస్తా నేను అక్కడికి వస్తున్నాను. మీరు దయచేసి చెప్పకండి, సర్ప్రైజ్ రియాక్షన్ తీసుకుందాం. అయినా చెప్తామని తెలుసు. బై బాయ్. నారా వాళ్ళతో చాలా కష్టం, సీక్రెట్స్ మెయింటైన్ చేయలేము. చుట్టుపక్కల ఎవడు కూడా చేయడు. పక్కనే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంది. అక్కడికి వెళ్ళి Nara Rohith గారు ఎక్కడున్నారో అడుగుదామా? వద్దులే, పొరపాటున గుర్తుపట్టకుండా ఎవరైనా కాల్ చేశారనుకో, ఎందుకు వచ్చింది గోల. Let's just go directly to Nara Rohit. Hi బాబాయ్, నేను ఇక్కడున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నారని అక్కడికి వెళ్ళాను. వాడు గన్ను చూపిస్తే పారిపోయి ఇటు వచ్చాను. హాయ్, ఎవరి యువకుడు, glamour boy, wow, white boy. Nukesh కొంచెం డార్క్ చేయి క్యారెక్టర్ లాగా డార్క్ చేయి డామినేట్ చేస్తున్నాడు. లేకపోతే నన్ను నా కలర్ తీసుకురా, అది కొంచెం కష్టం కదా. మళ్ళా ఆయన తయారు చేద్దాం. సీఎం గారిని కలవాలి. నమస్కారం, సీఎం గారిని కలవాలి అర్జెంటుగా. మేము ధర్నా చేస్తాం. ఇక్కడ చూడండి, నేను బాగా ఇబ్బంది పెడుతున్నారు Nara Rohith గారు. నన్ను Nara Rohith గారు కిడ్నాప్ చేస్తున్నారు నన్ను. నాకు న్యాయం జరగాలి, న్యాయం జరగట్లేదు నాకు. సీఎం గారికి చెప్తారు కదా, thank you. నమస్తే అన్న. రే పొట్ల పొట్లక్కర, I waiting for తమ్ముడు. ఏయ్, నువ్వు ఎవరయ్యా? నువ్వు ఎవరు? నువ్వు చెప్పు. I'm Nagireddy.
ఇంట్లో పెద్దలు ఎవరు ఉన్నారు?
అనగారు
హలో, అస్సలాం వాలేకుమ్.
హాయ్,
వాలేకుమ్ సలాం.
వాలేకుమ్ సలాం.
How are you?
How are you?
Fine fine.
Hero, ఇది మనకు కావాల్సిన రూము, రండి.
నేను మీ కారు మీ కారే తీసుకొచ్చాను తెలుసా?
thank you. పర్లేదు రండి.
లేదా వన్ వేలో వెళ్ళిన కారు,
వన్ వేలు వెళ్ళిందా?
వన్ వేలో వెళ్ళి పోలీసా?
అదే అది వేరే కాదు, అది బీవైడి అన్న. అది కొత్తగా కాదు అసలు. అది కూడా న్యూసా అన్న? అది కూడా న్యూసా?
మేము హైలైట్ చేస్తాం కదా దాన్ని.
చీఫ్ గెస్ట్ ఇప్పుడు మన సినిమాకి చీఫ్ గెస్ట్ ఎవరిని పెడదాం అన్న?
పిలిచే సీఎం గారిని పక్కనే కదా, అక్కడే చేస్తున్నాము.
ఆయన బిజీగా ఉన్నారు.
ఓహో, డిప్యూటీ సీఎం గారు
నువ్వు పిలు.
అయినా బిజీగా ఉన్నారు. పోనీ మీ బ్రదర్ లోకేష్ గారు,
రేయ్, సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా?
కనుక్కో, క్లారిటీ లేదు.
మీకు లోకేష్ గారు ఇష్టమా నేను ఇష్టమా?
మా అన్నయ్య
నేనా?
మా అన్నయ్య
ఏ వరుసలో నేను అన్నే అవుతాను కదా. అన్నా బావా?
నిన్నే అవుతాడు బావ.
నేనా? బావ అవుతాను అనుకుంటా. సో తమ్ముడు, నీకు యాక్టింగ్ స్పార్క్ ఎక్కడ స్టార్ట్ అయింది నీకు? What age?
Think when I was sixth or seventh అన్న, స్కూల్లో స్కూల్లో కల్చరల్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుంటే
అప్పుడు నేను చీఫ్ గెస్ట్గా వచ్చాను, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాను. So tell me, I'm just kidding.
అదే అప్పుడు అబ్దుల్ కలాం వచ్చారు.
అంటే అబ్దుల్ కలాం గారిని యాక్టర్ చే అబ్దుల్ కలాం గారిని యాక్టర్ అంటున్నారు చూడండి.
ఏపీజే అబ్దుల్ కలాం గారు వస్తే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడలే, ఆయన వస్తే మన స్కూల్కి వచ్చారు. మా స్కూల్కి వచ్చి నార్మల్ నేను అప్పుడు కల్చరల్ ఈవెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడిని. So he appreciate me on the stage అనమాట. సో ఆ రోజు నేను హీరో అంటే ఇక మొత్తం స్కూల్ మొత్తం అందరు ఎవ్రీబడి స్టార్టెడ్ అప్రిషియేటింగ్ మీ.
ఓ క్రేజీ,
చిటికలే.
అంటే ఐ ఆయన వచ్చినప్పుడు ఎందుకో చిన్న కాన్సెప్ట్ వచ్చింది, మనకు కొంచెం ఫిల్మే కదా, సో చిన్నప్పుడు సినిమాల్లో ఉన్నాం. సో ఏం చేశానంటే ఒక సైడ్ అంతా బాయ్స్ని, ఒక సైడ్ అంతా గర్ల్స్ని పెట్టి ఆయనకి పూలు వేయించాను అనమాట. ఆయన దిగినప్పటి నుంచి, ఆయన కార్ దిగినప్పటి నుంచి స్టేజ్ మీద వచ్చేంత వరకు I made sure all boys all girls పెట్టారు.
nice
ఆ థాట్ ఎవరిదని చెప్పి ఆయన ప్రిన్సిపల్ని అడిగారు. అడిగితే I was like ఒక అబ్బాయి ఇచ్చాడండి, ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఇచ్చాడు అనగానే, so he invited me on the stage, he called me on the stage. Same పిలిస్తే అప్పుడు వచ్చిందన్న ఒక ఫస్ట్ కిక్. అంటే మనీ ఇవన్నీ కాదు, అంటే పది మంది నువ్వు నీ వర్క్ బాగుందిరా, నీ సినిమా బాగుందిరా అని ఒక అప్రిషియేషన్ ఇస్తే అది వచ్చే kick, happiness, I felt like nothing can beat that.
Right.
Money and all success అన్ని maybe it's all, I don't know how it, but పది మంది అప్రిషియేట్ నీ వర్క్ చేయటం, అరే నీ సినిమా బాగుంది, ఆ, ఆ, నీ సినిమా బాగుంది, నువ్వు నీ థాట్ బాగుండింది అని చెప్పి స్కూల్ రోజు హీరోని అయిపోయా.
ఆ స్కూల్లో జరిగినప్పుడు ఆ ఏజ్ లో
సో స్టేజ్ దిగి ఆ మొత్తం స్కూల్ స్టూడెంట్స్ మధ్యలో వెళ్తుంటే దీనికోసం ఎంతైనా కష్టపడచ్చు, దీనికోసం ఏదైనా చేయొచ్చు అని చెప్పి అప్పుడు ఫిక్స్ అయ్యా.
టోటల్ స్టోరీలో గొప్పతనం ఎవరిది చెప్పు? ప్రిన్సిపల్ది.
కరెక్ట్.
ఇదే మా ప్రిన్సిపల్ అయి ఉన్నాడు అనుకో, నేనే చేశా నేనే చేశా.
నాదే నాదే
సో ఆయన చాలా మంచి principal Ramadevi రమాదేవి మ్యామ్ నాకు ఇప్పుడు నాకు మ్యాథ్స్ టీచర్ అనుకుంటా ఆవిడ అప్పుడు.
ma'am ma'am Ramadevi ma'am ఇప్పటికీ ఆవిడ ఆ, అవునా?
యా, సిక్స్త్ క్లాస్ చదివాను.
మీరు బాగుంది.
నేను కూడా బాగుంది సార్.
కానీ మీ గురించి ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు వాడు మాకు.
చెప్పారా? మరి బ్రైట్ స్టూడెంట్. ఎందుకంటే నేను సిక్స్త్లో నేను వాళ్ళ అన్నయ్య కలిసి చదివాను.
నేను కూడా ఉన్నా వన్ ఇయర్
ఓ ఓ అయితే మన అందరం భవనైట్స్, అయితే మన అందరం సేమ్ స్కూలే.
అప్పుడున్నావు నేను నేనున్నప్పుడా అప్పుడు ఎక్స్ట్రా క్వైట్ నువ్వు అప్పుడు. అవును, చిన్న ఇయర్స్ డిఫరెన్స్ అంతే.
వావ్.
సో నీ బాబాయ్, నీకు స్పార్క్ ఎప్పుడు వచ్చింది?
engineering.
I know your dad first first నుంచి అంకుల్కి బాగా నాటకాలు, you know
My da actually
oh
uncle father ఊర్లో నాటకాలు. సో నాన్నగారు, సో ఫాదర్ అంకుల్ అందరు కలిసి ఊర్లో నాటకాలు వేసేటోళ్ళు.
ఓ లవ్లీ, సూపర్.
అండ్ నాన్నగారు వాళ్ళ నాన్నగారి
సో మీరు వెళ్ళి చూసేవాళ్ళు అన్న చిన్నప్పుడు, ఫాదర్ చేస్తున్నప్పుడు, వాళ్ళు కాలేజ్లో ఉన్నప్పుడు?
అప్పటికి లేదు, ఇంకా వాళ్ళు కాలేజ్లో ఉన్నప్పుడు.
వాళ్ళు కాలేజ్ కాలేజ్ రెబల్స్ అనమాట, గ్యాంగ్ వాళ్ళందరూ.
ఓ లవ్లీ.
సో అప్పటి నుంచి నాటకాలు అవన్నీ చేస్తూ అండ్ యా బాబాయ్
యాక్చువల్లీ నా ఇంట్రెస్ట్ కాదు, basically my father's interest. He wanted me to become an actor.
Oh to become an actor. Oh
So slowly అలా బేసిక్గా సినిమాలు interest, see watching films was a different thing, but pursue as a career it was like
correct correct. నేను అన్ననుడు బాణం సినిమా అప్పుడు కలిసాను. బిఫోర్ అన్న ఫస్ట్ ఫిల్మ్ అప్పుడు కూడా నేను కలిసాను, మేము ట్రావెల్ అయ్యాం.
అవును,
బట్ బ్రాంటీస్ అన్నిటికీ ఆ, బా అవును.
ఎందుకంటే ఇలా ఆఫీస్లో డాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళేవాడిని బాణం అయిపోయిన తర్వాత.
బట్
సో అలా then I then I wanted to learn. బేసిక్గా ఏంటంటే డైరెక్ట్ యాక్టింగ్ అంటే మనకి ఏం చేయాలో తెలియదు. You don't know the process కదా.
బట్ ఇనిషియల్ స్టేజ్ మీరు ఎంజాయ్ చేసేవాళ్ళ ఈ ప్రాసెస్ని, like or you enjoyed
No, I enjoyed I enjoyed every process. అంటే లేదు లేదు, సి బాణం ఆ సినిమాకి అయితే till the first copy ready అయ్యేంత వరకు I was there.
or it took time లాగా అంటే? Yeah yeah
I went even to the last stage of film printing.
yeah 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 I know your all.
అంటే దాని తర్వాత Probably
మీరు అప్పుడు ఇన్వాల్వ్ ఉంటారులేండి. నేను ఒక రోజు మిమ్మల్ని ప- అను- అనిల్ భవన్ ఆఫీస్లో చూసా.
అవును,
ఆ రోజు నేను సాక్ష్యం పోస్టర్కి వచ్చా, మీరు ఏ సినిమాకి, ఆ, ఆయన ఒక సినిమా పోస్టర్కి ఇద్దరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళారండి.
పోస్టర్ అనగనగా దక్షిణాదిలో అని చెప్పి.
ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
I regularly go posters. అంటే see that process is nice.
Correct.
Yeah Process
Yeah, the whole movie making process is very nice.
See that అదే బేసిక్గా మనకు గుర్తుండేది బేసిక్గా. Okay, film
But but అన్న అన్న నీ క్వశ్చన్ అడగాల మరి. ఇప్పుడు ఈ క్వశ్చన్ మీరు చెప్పాలంటే మీరు చైల్డ్ యాక్టర్ సార్.
ఆయనే స్పార్క్, ఆయనే స్పార్క్.
మీరు ఆయ- ఆయన ఆయన చిన్నప్పటి నుంచి యాక్టరే.
నేనే స్పార్క్, నాలో నుంచి వచ్చిందే మీ ఇద్దరికి స్పార్క్.
అన్న, మీరు ఫస్ట్ యాక్ట్ చేసినప్పుడు మీ ఏజ్ ఎంత?
Eleven months.
అవునా?
గృహప్రవేశం సినిమాలో.
అవునా?
బట్ మన ఎన్టీ రామారావు గారి సినిమా ఉంటుంది కదన్న, అప్పుడు ఏం ఏజ్ ఎంత?
యా, దానికి ముందే నేను గృహప్రవేశం చేశాను, నా అమ్మ కూడా నాకే సొంతం చేశాను. తర్వాత బ్రహ్మ చేశాను, బ్రహ్మలో బ్రహ్మ, తర్వాత మేజర్ చంద్రకాంత్, పుణ్యభూమి నా దేశం, పుణ్యభూమి నా దేశంకి అవార్డు వచ్చింది నాకు.
బ్రహ్మ చేశారు.
మేజర్ చంద్ర మీ ఏజ్ ఎంత అప్పుడు? Major Chandrakant
I was fifth class,
fifth class, nice, eight years.
fifth class. Yeah,
అది బాగా గుర్తు నాకు ఆ విజువల్. మీరు ఆ సాంగ్లో వస్తారు, ఆ విజువల్ బాగా, అది బాగా గుర్తు.
అవును, అది బాగా వెళ్ళింది. So yeah, that's my almost my childhood అంతా నేను యాక్టర్ అవ్వాలని చిన్నప్పుడు ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అదే దీంట్లో ఉన్నాను, అందుకే పది పన్నెండు స్కూళ్ళు చదివాను నేను.
అదే అన్ని అన్ని స్కూల్ మారా, అదే నెక్స్ట్ నేను తెలుసా, అదే అదే నెక్స్ట్ అడగదా, అందుకే అన్ని స్కూల్ మారారా?
అన్ని స్కూళ్ళు మారాల్సి వచ్చింది. అంటే వేరే వేరే స్కూల్స్కి నాలో ఉన్న కల్చరల్ స్పోర్ట్స్ టాలెంట్ చూసి వాళ్ళు రిక్రూటెడ్. నేను చదివే స్కూల్కి ఎదురు డబ్బు ఇచ్చి నాకు కావాలి స్టూడెంట్ తీసుకెళ్ళాడు.
ఓ most aspiring,
Yeah, most aspiring, inspired, like producing ఇవన్నీ.
inspiring. మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు యాక్షన్ డైరెక్టర్ గా?
నేను మేజర్ చంద్రకాంత్
యాక్షన్ డైరెక్టర్ గా
యాక్షన్ డైరెక్టర్గా రాజుభాయ్ రాజుభాయ్ కాన్పర్ట్ సిచ్యువేషన్ స్టార్ట్ అయింది. తర్వాత నేను మీకు తెలుసా, నేను ప్యూర్లీ యాక్షన్ డైరెక్టర్ అయింది బడ్జెట్ కన్సెంట్ వల్ల యాక్షన్ డైరెక్టర్ అయ్యాను అనమాట. సో అప్పుడు ఆ టైంలో పెద్ద స్టంట్ మాస్టర్ని పెట్టలేక ఏం చేయలేక, సో కానీ నంబర్ ఆఫ్ డేస్ షూట్ చేయలేక ఏం చేయొచ్చు, ఇప్పుడు వైర్ కడితే హాఫ్ డే పోద్ది, వైర్ పెడితే దూకేద్దాం అనేది ఒక మెంటల్ దూకితే వైర్ ఉండదు, గోల్ ఉండదు, షూటింగ్ ఒక రోజు అయిపోతుంది అనే కాన్సెప్ట్తో నా ఫైట్లన్నీ maximum one or two days shooting తెలుసు, మాక్సిమం త్రీ డేస్ వెళ్ళింది fights.
అవును.
No.
And Bindaas interval fight చూసారు కదా, కారు చేసు మొత్తం అన్ని త్రీ డేస్లో జరిగింది.
Ah, next level. That shots are very nice.
And పోటుగాడులో every fight including climax, every fight was shot in one day.
Wow.
Wow,
All fight to if you see that fight introduction fight chase and climax fight ఒక రోజంతా అయిపోయి కొంచెం ప్యాచ్ వరకు హాఫ్ డే హైదరాబాద్లోకి వచ్చి తీస్తాం. That was a record అనమాట, నా రికార్డ్ Complete.
Bah. Next level. It doesn't.
Nice అసలు.
But making కూడా చాలా.